నీ కృపయే తోడుండగా కాదేది అసాధ్యము. యొర్దానే ఎదురొచ్చినా నారికాలే జయ సూచకం. నా విశ్వాస యాత్రలో వెనుదిరుగను, నిన్ను చేరు వరకు నన్ను విడువకు. నా విశ్వాస యాత్రలో వెనుదిరుగను, నిన్ను చేరు వరకు నన్ను విడువకు.
తెరిచి నూట ఇరవై ఏడు కీర్తన మొదటి వాక్యం చదువుకుందాం. యెహోవా మైక్ తీసుకున్నా చెప్పాలా?
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే.
చాలన్నా. బైబిల్ చెబుతుంది, సొలొమోను గారు రాస్తూ అంటాడు అంటాడు యెహోవా ఇల్లు కట్టించని ఎడల. దేవుని బిడ్డలారా, దేవుని చేత కట్టబడిన గృహాలు బోల్డ్ ఉన్నాయి. దేవుని చేత కట్టబడకుండా కట్టించబడిన కుటుంబాలు చాలా ఉన్నాయి. అయితే ఈరోజు ఈ గృహప్రవేశానికి వచ్చిన మనము సర్వసాధారణం చేసే పని అంటే గృహాన్ని ప్రతిష్ఠ చేస్తాం, కానీ గృహంతో పాటు ఆ కుటుంబం కూడా ప్రతిష్టతలో నిలబడాలి. గృహం కట్టబడినట్లే కుటుంబం కూడా కట్టబడాలి. Praise the lord. ఎప్పుడు ఆ కుటుంబం కట్టబడుతుందో ఆ కుటుంబము భూలోకానికి పరలోకానికి దీవెనకరంగా మార్చబడిపోతూ ఉంటుంది. ఆల్మోస్ట్ చెల్లి సాక్ష్యం చెప్పింది ద్వారకా, ఒక ఆరు ఏడు సంవత్సరాల క్రితం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ విజిటింగ్ కోసం వెళ్ళాను చూద్దామని పోతే, పోయేలేకే అన్న రాండి అన్న భోంచేయమని చెప్పేసి అంది. భోంచేయమని చెప్పంటే పోయి కూర్చున్నాను. అమ్మ సేవకులు కదా, చికెను మటన్ వండి ఉంటారు, భోజనం పెట్టమంటే మా సహోదరి నాకు ఏది ఇష్టం ఉండదో అదే పెట్టింది. రేషన్ బియ్యం ఇష్టం ఉండదు, గోంగూర పసరు అసలు గోంగూర చట్నీ అసలుకే ఇష్టం ఉండదు. ఆ రెండేసి పెట్టింది. సేవకుని కదా తినాలి కదా అని చెప్పేసి అని తిన్నా. తినేసేసి ఒక ప్రార్థన చేశాను, ప్రభా ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్, ఇంకెప్పుడు ఈ ఇంట్లో ఇలాంటి భోజనం మేము తినకూడదు. ప్రైజ్లా. ఆ రోజు ప్రార్థన చేసినాక తిన్నాక అయిపోయినాక చెప్పింది విషయం, అన్నా వాస్తవానికి అది రేషన్ బియ్యం, అది గోంగూర పచ్చడని నాకు తెలియదు చెప్పిందాక, నాకు ఆకలి అయిన తినేసేసాను. ఆ రోజు ప్రార్థన చేసిపోయాను. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఆ కుటుంబంలో అన్ని విషయాల సమృద్ధిగా ప్రభు సహాయం చేశాడు. Praise the lord. గృహాన్ని డెడికేషన్ చేస్తాము. కుటుంబము ఎప్పుడైతే ప్రతిష్ఠ చేయబడుతుందో, కుటుంబము ఎప్పుడైతే కట్టబడుతూ ఉంటుందో, ఎంతగా దీవిస్తాడు ప్రభు వర్ణించలేం. దేవుని బిడ్డలారా, ఈరోజు చూస్తున్నటువంటి అందమైన ఇల్లు ఒక సంవత్సరం గడిచినాక, రెండు సంవత్సరాలు గడిచినాక, మూడు సంవత్సరాలు గడిచినాక, పది సంవత్సరాలు గడిచినాక, ఇరవై సంవత్సరాలు గడిచినాక ఇలా ఉండిద్దంటారా? చెప్పాలి, ఇలా ఉండిద్దంటారా? ఇలా ఉండదు. కానీ ఎప్పుడైతే ఒక కుటుంబం డెడికేషన్ చేయబడుతుందో, ఎప్పుడైతే ఒక కుటుంబం కట్టబడుతుందో, ఇలాంటి బిల్డింగ్లు వందల కొలది కడతారు. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నేను చాలా మాటలు చెప్పాలి. దేవుని బిడ్డలారా, మనం కట్టబడితే ఎలా ఉంటామో మీకు ఒక మాట చెప్తాను. మనం కట్టబడితే ఎలా ఉంటామో మీకు ఒక మాట చెప్తాము. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయం పదమూడు వచనం. త్వర త్వరగా రెండు మూడు రిఫరెన్స్ చూపిస్తాను అంతే. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము పదమూడు వాక్యం. ఒక విషయం.
అయితే అతడు అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యం చేయుమని నియమించిన ఎడల నీవు చేయకుందువా? అయితే స్నానం చేసి శుద్ధుడు అని శుద్ధుడవు కమ్మను మాట దానికంటే మేలు కాదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహం పసిపిల్ల దేహం వలనై అతడు శుద్ధుడాయను.
Praise lord, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, అందరూ నోట్ చేసి బిగ్గరగా చెప్పండి, ఎలా అయిందంటే దేహము? షుగర్ వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆకలి అవుతుందని నాకు తెలుసు. త్వరగా చెప్పండి, ఎలా ఉందంటమ్మా? పసిపిల్ల దేహము. డెడికేషన్ చేయబడి కుటుంబము, పటిష్ట చేయబడి కుటుంబము ఎలా ఉంటుందంటే పసిపిల్ల దేహం వలె మార్చబడింది. ఎలా మార్చబడిందిమా? ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే డెడికేషన్ చేయబడి పసిపిల్లగా మార్చబడతారో, పసిపిల్లల్లో పాపం ఉంటుందా? అమ్మా చెప్పాలి, పసిపిల్లల్లో పాపం ఉంటుందా? పసిపిల్లల్లో శాపం ఉంటుందా? పసిపిల్లల్లో అసూయ ఉంటుందా? పసిపిల్లల్లో ద్వేషం ఉంటుందా? ఉండదు. అంతకుముందు జీవితానికి, ప్రతిష్ఠిత లేని జీవితానికి, ప్రతిష్ఠిత కలిగిన జీవితానికి తేడా ఏంటి? పసిపిల్లవాడిగా ఈ నైమాను, సారీ నైమానే కదన్నా చెప్పాలి, నైమాను ప్రతిష్ఠితలోకి రాకముందు, సేవకుల మాట వినకముందు ఎలా ఉన్నాడు తెలుసా? ఏ పాస్టర్ గారు, ఏ పాస్టర్, ఇంత దూరం నుంచి వచ్చాను, సైన్యాధిపతిని నేను, సిరియా దేశం నేనంటే గడగడ వణికిపోయింది, నేను రాంగల్లా పరిగెత్తుకుంటూ వచ్చి నా మీద చేయబెట్టి ప్రార్థన చేసి ఏదోదో చేద్దాం అనుకుంటే నువ్వేంట్రా పోయి నదిలో మునగమంటావు? ఆ నది కంటే, మీ నది కంటే మా నదులు చాలా మంచివి కదా. ప్రతిష్ఠిత లేకపోతే వచ్చే మాటలండవి, తీర్మానం లేకపోతే వచ్చే మాటలండవి. ఎప్పుడైతే సేవకుని మాట సేవకుని మాట ప్రకారం చేశాడో పసిపిల్లవాని వలె మార్చబడిపోయాడు. ప్రైజ్ the lord. పసిపిల్లవాడిగా మార్చబడిన తర్వాత అతని మాటలు ఎలా ఉన్నాయి? దయచేయండా, నువ్వు కాలు పెట్టిన మన్ను ఎంత దీవించబడిందో. అయ్యా నీకు దండం పెడతానయ్యా, రెండు మూటలు అయ్యా, అయ్యా అయ్యా రెండు మూటలు అయ్యా తీసుకుపోతాను మా ఊరు.
దైవజనుడు కాలు పెట్టిన స్థలము ఎంత దీవించబడింది చూడండి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. పసి పిల్లల ఎవరైతే ప్రతిష్ఠ చేయబడతారో వాళ్ళు పసి పిల్లల్లాగా మార్చబడిపోతారో. స్తోత్రం. జాగ్రత్తగానండి. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు చెప్పిన మాట ఏం తెలుసా? ఈ కుటుంబము అలాగనే ఈ ఇల్లు ఇది మొదలుకొని ఏ తెగులు ఆ ఇంట్లోకి ప్రవేశించకుండా నా దేవుడు కంచి వేయునుగాక. ఆమేన్. నేను ఎలా ఉండాలని కోరుకుంటున్నానంటే తొంభై ఒకటి కీర్తన పదో వచనం చెప్పబడింది మాట. తొంభై ఒకటి కీర్తన పదో వచనం, త్వరగా త్వరగా.
నీకు అపాయమేమీ రాదు,
ఏ అపాయం ఈ ఇంటికి రాకూడదు యేసునామములో, ఏ తెగులు సమీపించకూడదు యేసునామములో.
ఏ తెగులును నీ గడారమును సమీపించ.
ఇది మొదలుకొని ఈ కుటుంబంలో ఏం రాకూడదు? అపాయం రాకూడదు. ఏం రాకూడదు? ఏ తెగులు రాకూడదు. అపాయం రాకుండా ఉండాలన్నా, తెగులు రాకుండా ఉండాలన్నా ఆ కుటుంబము నిశ్చయంగా ఖచ్చితంగా డెడికేషన్లో ఉండాలి, ప్రతిష్ఠితలో ఉండాలి, చిన్న పిల్లల వల్లే ఉండాలి, చిన్న పిల్లల వల్లే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని
నూట పద్దెనిమిది కీర్తనలు రాసుంటుంది పదిహేను వచనంలో. ఆ ఈ గుడారం ఎలా ఉండాలంట? నీతిమంతుల గుడారంగా మార్చబడాలి. Praise the lord. ఒకటి ఆ అపాయము లేని కుటుంబంగాను గుడారంగాను, రెండు తెగులు లేని గుడారంగాను ఇల్లుగాను, మూడు నీతిమంతుల కుటుంబంగా అది మార్చబడాలి. Praise the lord, హల్లెలూయా. ఒక్క మాట చెప్పేసి నేను ముగించేస్తాను. ఏందండి? రెండో సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వాక్యం అనుకుంటాను, ఒక్కసారి చదవండి త్వరగా. నాకు ఆకలి అవుతుంది అందుకని బాధ ఇంకేం లేదు.
నీకు ఆకలైనా
ఆపుతాం. ఆరో అధ్యాయము ఆరో వాక్యం.
వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను.
ఉమ్. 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 ఆ. ఆ.
అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను.
ఆ. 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 ఓకే.
యెహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవం కలుగుజేయగా దావీదు వ్యాకులపడి ఆ స్థలమునకు పెరేసు ఉజ్జా అని పేరు పెట్టెను.
ఆ. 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 ఆ.
నేటికి దానికి అదే పేరు.
ఆ.
ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుండుననుకొని దావీదు యెహోవాకు భయపడి యెహోవా మందసమును దావీదు పురంలోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను.
ఆ. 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 ఆ.
యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరిని ఆశీర్వదించెను.
ఆ. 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 హల్లెలూయా.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ప్రశాంత్ ద్వారకాల కుటుంబం మాత్రమే దీవించబడింది. ఎప్పుడైతే లాస్ట్ వన్, ఎప్పుడైతే మందసము ఈరోజు మనం ప్రతిష్ఠ చేసి మందసాన్ని లోపలికి పంపిస్తున్నామో, ఇది మొదలుకొని తన బంధువులు, తన స్నేహితులు, తన రక్త సంబంధులు వారి ద్వారా బహుగా దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక, క్షేమంతో ఉందురుగాక.
ఆమేన్.
దేవుని బిడ్డలారా, ఈ పనిని ఎవరు పూనుకున్నారు తెలుసా? రాజుగారు. చెప్పండి చెప్పండి. ఆ రాజుగారి పేరు ఏంటంటే దావీదు చక్రవర్తి. మన మోడీ గారు ఎలానో అలాంటి స్థానంలో ఉండిపోయాడు. అలాంటి స్థానంలో ఉన్న ఆయన మందసము నా పురంలో ఉంటే బాగుండని చెప్పేసి అని తీసుకుంటూ వస్తున్నాడు. ఎద్దు కాలు జారిపోయింది. ఆ పైనున్న మందసం పడపోతుంటే ఉజ్జ సరిగా చూడకుండా మీద చేసాడంట. యెహోవా కోపం తను రగులుకొని, చెప్పాలి, యెహోవా కోపం రగులుకొని ఆ వెంటనే బూడిదైపోయాడు అక్కడే. ఉజ్జ వెంటనే బూడిదైపోయాడు అక్కడ. ఇప్పుడు వాళ్ళందరూ చూసి దావీదు రాజు భయపడిపోయాడు. వామ్మో, ఇంత అభిషేకం ఉందా, ఇంత పవర్ ఉందా దీనిలో, దీన్ని ఎట్లా తీసుకొని పోవాలరా బాబు, దీన్ని తాగితేనే చచ్చిపోతున్నారు అని చెప్పేసి అని భయపడిపోయి ఒబేదేదోము అనే ఒక ఇంటికాడికి వెళ్ళాడంట. రే ఇటారా, ఆ చూస్తే ఒక చిన్న గుడిసె. చెప్పండి చెప్పండి, చిన్న గుడిసె. జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, ద్వారకా ప్రశాంత్ నా కాడికి వచ్చారు. వచ్చి, అన్న ఇల్లు కట్టుకోవాలని మీరు ప్రార్థన చేస్తాను కాబట్టి ఎక్కడ కట్టుకుంటావో చెప్పు అని చెప్పేసి అంది. సరే అమ్మా, మీకు ఎక్కడెక్కడ స్థలం చూపించమంటే ఒకో ఓ అటు చేసుకెళ్ళారు, అటు చేసుకెళ్ళారు, అటు చేసుకెళ్ళేసి ఇది ఇక్కడ స్థలం ఉందన్న, ఇక్కడ కట్టుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అన్నారు. ఎక్కడ కట్టుకోవాలో నువ్వు చెప్పబాక, నీకు స్థలం ఎక్కడుందో చూపించు, దేవుడు ఎక్కడ చెబితే అక్కడ కట్టుకోమని చెప్పి అన్నాను. వెంటనే అక్కడ చూపిస్తే ఇంకెక్కడ ఉందన్నాను. అందరూ దాన్ని యాక్సెప్ట్ చేశారు. తర్వాత ఇక్కడికి వచ్చినాక అదిగో అటు చివరి ఉందన్న, ఆ స్థలం బాగుంటుందని చెప్పేస్తున్నారు. సరే నేను మీకంటే ఇదిగో ఇదిగో అక్కడ చెట్టు ఉంది చూడు ఒకటి, ఆ చెట్టు కాడ ఒకటి ఉందని చెప్పేస్తున్నారు. మూడు స్థలంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు క్లియర్గా ఈ ఇంటిని నాకు చూపించాడు. Praise the Lord. నేను చెప్పాను, దేవుడు చెప్తున్నాడమ్మా ఇక్కడ వేసుకోమని చెప్పాను పునాదిరాయి. ఇక్కడ అన్న రోడ్డు లేదు, మెటీరియల్ ఎలా తేవాలన్నా, అక్కడైతే రోడ్డు ఉందన్నా మెటీరియల్ తెచ్చుకోవచ్చు అన్నా. దేవుడు తలుచుకుంటే సముద్రంలో రోడ్డు వేస్తాడు. హల్లెలూయా. దేవుడు తలుసుకుంటే, నేను ఆరాధించే దేవుడు తలుసుకుంటే సముద్రాల్లో రోడ్డు వేయగలడు. ఊర్లో ఎందుకు రోడ్డు వేయడమా నీకు? ఊహ కందని కార్యాలు ప్రభు చేస్తాడు. ఓబేదెదోములో వాడు పూరు గుడి చేసుకున్నాడు. ఓబేదెదోము రాజు వచ్చాడు, భయపడిపోయారు. రే ఓబేదెదోము ఇట్రా. ఏం సార్ ఏం సార్ ఏం సార్ ఏం సార్? ఏం లేదురా, మేము మందసం తీసుకెళ్ళాలనుకుంటున్నాము, కొంచెం టైర్ పంచర్ అయిపోయింది, కొంచెం ఎద్దు దెబ్బ తగిలిపోయింది కాలుకి, నువ్వు తీసేసి ఒక కొన్ని రోజులు నీవు నీ ఇంట్లో పెట్టుకోమని చెప్పి అన్నాడు. ఇప్పుడు చూడండి, మందసం పెట్టుకుంటే ఏమైంది?
అనుకోకుండా చీపురు పెట్టి ఊడుతున్నా దాన్ని తాకినా చచ్చిపోతాడు. మందసం పెట్టుకోపోతే ఏమైంది? పెట్టుకోపోయి చచ్చిపోతాడు. ఎందుకు? ఆజ్ఞ ఎవరిది? రాజాజ్ఞ. రాజాజ్ఞ. చూడండి దేవుని బిడ్డలారా, దోర్కా ప్రశాంత్ వాళ్ళు నా నోటి మాట తప్ప అది ప్రాణం పోయే పరిస్థితి అయినా సరే, వాళ్ళ బంధువులు చాలా పెద్ద బంధువులు ఉన్నారు. ఏ ఫంక్షన్లకి వాళ్ళు ప్రార్థన ఉన్న సమయంలో పోరు, ఏ ప్రార్థన ఉన్న సమయంలో ఎక్కడికి పోరు వాళ్ళు. ఫస్ట్ ప్రార్థన ఇంపార్టెంట్. నేను ఒకటే చెప్తాను, నువ్వు సస్తేనే దేవుని మందిరంలో కనపడకుండా నువ్వు ఉండాలి. నువ్వు సస్తేనే దేవుని మందిరంలో నువ్వు కనపడకుండా ఉండాలి. బతకడం కోసం భక్తి చేయొద్దు. పరలోకాన్ని భూలోకాన్ని స్వతంత్రించడం కోసం నువ్వు భక్తి చేయి. ఓబేదెదోము పరిస్థితి ఏంటంటే, తీసుకెళ్తే ఎప్పకని అనుకోని జరిగిందనుకో చచ్చిపోతాడు. తీసుకెళ్ళపోయినా రాజు మాట వ్యతిరేకిస్తాడు కాబట్టి చచ్చిపోతున్నాడు. అప్పుడు ఒక మాట అనుకున్నాడు. ఏమనుకున్నాడు తెలుసా? లోకంలో ఉండి లోకంలో ఉన్న జనులు మాట వినేసేసి నేను చచ్చిపోవటం కంటే దేవుని మందసం తగిలి దేవుని మందసాన్ని నా ఇంట్లో పెట్టుకొని చచ్చిపోవటం బెటరు. ప్రైజ్లో దేవుని మనసు మందసం నా ఇంట్లో ఉండి చచ్చిపోవటం బెటరు, పట్టండి నా ఇంట్లో అన్నాడు. ఎప్పుడైతే మందసం వెళ్ళిపోయిందో గుర్తుపెట్టుకోండి, దేవుడు నమ్మిన వాడిని ఏ రోజు దేవుడు అవమానపరచడు. దేవుడు నమ్మిన వాడిని దేవుడు ఏ రోజు విడిచిపెట్టడు, సిగ్గుపరచబడ్డు. ప్రైజ్లో. అందుకనే వారు నమ్మిన దేవుడు వారిని ద్వారకా ప్రశాంతిని సిగ్గుపరచలేదు, అవమానపరచలేదు, త్రోసివేయలేదు. కష్టములో, నష్టములో, ఇరుకులో, ఇబ్బందుల్లో, కన్నీళ్ళలో ఆయనే భుజం తట్టి ఓదార్చి వారిని ఇంతగా ప్రభు కనపరిచాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఉదే ఓబేదెదోము ఇంట్లోకి ఆ మందస్సం వెళ్ళిపోయిందో దేవుని గురించిన భయం వచ్చేసింది. ఇప్పుడు ఏమొచ్చేసింది మా? ఏమొచ్చేసింది మా? దేవుని గురించిన భయం వచ్చేసింది. నేను ఒక మాట చెప్తాను రోషం కలిగి, దేవుని గురించిన భయం ఎక్కడ ఉంటుంది అక్కడ ఉన్నతమైన ఆశీర్వాదపు ద్వారాలు తెరవబడతాయి. మూడు నెలలేనండి, చెప్పండి, మూడు నెలలే. ఎప్పుడైతే మనసు అక్కడ ఉందో అక్కడున్న పూరీలు పదంతస్తుల బిల్డింగ్ అయిపోయింది. ఒకడు ఆ పక్క పోతున్నాడు, మనం చూస్తే ఇక్కడ గుడిస్తుంది, ఇప్పుడు ఏంద్రా బాబు ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది అట్లా అట్లా అనుకునే లేక రాజు గారు కనపడింది, మోడీ గారు కనపడింది, దావీదు గారు కనపడింది. దావీదు గారు దావీదు గారు మొన్న పక్కన వెళ్తున్నానండి, పెద్ద బిల్డింగ్ వాడు చూశాను, ఆ ఇంట్లో పన్ను కడుతున్నారా లేదని అడిగాడు. నాకు తెలియకుండా రిజన్లో అంత పెద్ద బిల్డింగ్, అంత మంచి బిల్డింగ్ ఎక్కడుందిరా, ఏమన్నా నాకు తెలియదని చెప్పలేక పెద్దను పంపించాడు. పంపిస్తే అలాగే పోతున్నావు కదా ఎటు, దావీదు గారు పంపించాడు భటుల్ని, సైనికులు పంపించారు, నువ్వు పోతున్నావు కదరా, ఆ ఉబేదేదో మన ఇంటికాడ మనస్సు ఉంది, ఆ మనస్సు కూడా ఎలా ఉందో ఒకసారి చూసిరారా, వాళ్ళు ఉన్నారా సచ్చారో.
వాళ్ళు ఉన్నారో సచ్చారో సార్ చూసినామని పంపించాడు. వాళ్ళు పోయండి, చూసేలేకే గంట అయింది, రెండు గంటలైంది, మూడు అయింది, మూడు గంటలైంది. మూడు నెలల్లో రౌడ్ కనపడతలా, ఆ దారి కనపడతలా. పరిస్థితి ఏంటంటే మొత్తం మారిపోయింది. Praise the lord. మొత్తం మార్చబడిపోయింది. వాళ్ళ బాబాయ్ ఇళ్ళు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ తాతయ్య ఇళ్ళు అన్ని మూడు నెలల్లో బిల్డింగ్స్ వచ్చేసేసినాయి. ఈ సైనికులకు అర్థం కాక, అయ్యా ఇక్కడ ఒబేదేదేమని ఒక అతను ఉండాలండి. ఎందుకో వాళ్ళ ఇంట్లో మేము మందసం పెట్టాం సార్. మొన్న రే ఓబేదెదోము దగ్గర రా అన్నాడు. ఇప్పుడేమో సార్ ఇక్కడ ఉండాలి. అవునా, అదిగో ఆ మూడు అంతస్తుల బిల్డింగ్ కడుతుందా, ఆ ఇంటి పక్కన పది అంతస్తుల బిల్డింగ్ చూడు, అదే పో. ఏమండి మూడు నెలల్లో పది అంతస్తుల బిల్డింగ్ ఎలా కట్టారండి వాళ్ళు? మాకేం దశ పోడుగు, మా వాడే మా అన్నయ్య పో అడుగు పో. సార్ సార్ సార్, ఒకప్పుడేమో డోరు బయట ఉండి ఏమని పిలిచారు, రే ఓబేదెదోముకి ఇట్లా అన్నారు. ఇప్పుడు దేవుడు మందసం లోపలికి వెళ్ళిపోయలేకే సార్ గారండి, సార్ గారండి, దేవుని భయం నీలో ఉంటే, దేవుని అభిషేకం నీలో ఉంటే, దేవుని మందసం నీలో ఉంటే నేల మీద ఉన్న నిన్ను ఉన్నతమైన స్థితికి ప్రభు తీసుకెళ్తాడు. ఏ మనుషుడి వల్ల కాదు, ఏ మనుషుడి వల్ల కాదు, నా దేవుడు మాత్రమే చేయగలడు. Praise the lord. చూడంగానే ఏంది బాబు, ఏందయ్యా? అయ్యా ఓబేదెదోము నువ్వేనా? రాజుగారు పంపించారయ్యా, రాజుగారు పంపించారా? చెప్పు, మందసం ఎలా ఉంది? మందసం బాగానే ఉంది. ఈడు పోయి చెప్పాడు, రాజుగారు ఇంకేం చెప్పమంటావు, అంతస్తులు అంతస్తుల మీద కడుతున్నారండి వాళ్ళు, అసలు ఆ రోడ్డు మొత్తం మారిపోయింది, నేను కనుక్కుంటానికి ఐదు గంటలు పట్టిందండి అని చెప్పంగానే ఈయనకు రోషం కలిగింది, రోషం కలిగింది. దేనికి పనికిరాని వాడు, దేనికి పనికిరాని వాడు ఓబేదెదోము ఇంట్లో పెడితేనే ఓబేదెదోముని, తన కుటుంబాన్ని, తన బంధువర్గాన్ని ఆశీర్వదించిన మందసం నా పురంలోకి వస్తే, నా గ్రామంలోకి వస్తే, నా దేశంలోకి వస్తే, నా ఇంట్లోకి వస్తే ఇంత బాగుండని చెప్పేసి అని ప్రాణానికి తెగించి ముప్పై వేల మంది తీసుకుని పోయేసేసి రంగరంగ వైభాగంగా పాటలతో నాట్యంతో ఆ మందసాన్ని చేసుకొని పురంలో పెట్టినారండి. ఎప్పుడైతే ఆ మందసం వచ్చి పురంలో పెట్టబడిందో అది మొదలుకొని ఆ ప్రాంతమంతా బహుగా దీవించబడిపోయింది. ఆ మందసం ఉన్నంత మందసం ఉంది కాబట్టే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతాన్ని కోరుకొని బెత్లెహేములో పుడటానికి, యెరూషలేములో పరిచర్య చేయటానికి, ఆయన రాజ్యాన్ని స్థాపించటానికి ఆ మందసాన్ని బట్టే ప్రభు భూలోకం దిగొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సేవకుడిగా రోషం కలిగి నేను మాట్లాడుతున్నా మాట ఏం తెలుసా? ఈ కుటుంబంలో కాదు, మీ కుటుంబాల్లో కూడా ఆ మందసం ఉంటే ఎంత బాగుంటుందో. ఏంటయ్యా మందసం ఒక గొప్పతనం ఏంటయ్యా అంటారా? మందసంలో ఏముండదు, ఒక పెట్టు ఉంటుందండి. ఆ పెట్టెలో మాత్రం మూడే వస్తువులు ఉంటాయి. ప్రపంచాన్ని తల్ల క్రిందులు చేయగలిగిన చేయగలిగిన మూడే వస్తువులు ఉంటాయి. నెంబర్ వన్ మన్నా గల పాత్ర, నెంబర్ టూ చిగురించిన కర్ర, నెంబర్ త్రీ ఆజ్ఞ, నిబంధన పలకలు. వీటి గురించి చెప్పాలంటే కనీసం గంట పైన పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మన్నా గల పాత్ర అనగా ఎప్పుడైతే ఆ కుటుంబంలోకి వెళ్తుందో అది సమృద్ధి కలిగిన కుటుంబంగా మార్చబడిపోయింది. హల్లెలూయా. అహరోను చిగురించిన కర్ర, అహరోను చిగురించిన కర్ర అనగా నీ యొక్క స్థితిని తెలియపరిచేది, నీ యొక్క స్థితిని తెలియపరుస్తూ ఉంటుంది. నువ్వెవరు? అహరోను వంశానికి సంబంధించిన దానివి. యాజక రాజులు రాజులను యాజకులైన సమూహానికి నువ్వు సంబంధించిన దానివి అని చెప్పేసి అని మందసం పోంగానే మన జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఆ మందసంలో ఉన్న అహరోను కర్ర దానికి సూచనగా ఉంది. థర్డ్ వన్ చెప్పాలి, నిబంధన పలకలు. దేవుడు ఎవరిని ఎలా ప్రేమించాలో, ఎవరికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో, దేవునికి ఏది చేస్తే ప్రీతికరంగా మార్చబడుతుందో దానిపై ఉన్న పది ఆజ్ఞలు, పది ఆజ్ఞలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని సేవకు నేను మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? ఎప్పుడైతే ఈ కుటుంబంలోనూ మీ కుటుంబంలోనూ మందసం వస్తుందో వారు మాత్రమే కాదు, వారిని బట్టి అనేక మంది దీవించబడదురు గాక. ఆమేన్. అందులో పడదాం, ప్రార్థన చేసుకుందాం.